మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నిద్రలేస్తే గ్రామాల్లో గొడవలు తంటాలు పెట్టారనే ఆలోచన తప్ప అభివృద్ధి గురించి ఆలోచన చేసేవాడు కాదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. పొదలకూరు మండలం అమ్మవారిపాలెం గ్రామంలో ఆయన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఈ ప్రాంతానికి సంబంధించి ఎందరో శాసనసభ్యులుగా పనిచేశారని, వారంతా ప్రజల కోసం పాటుపడ్డారని గుర్తు చేశారు. పోలీసులందరూ సిద్ధం సభకు వెళితే సోమిరెడ్డి కృష్ణపట్నం వెళ్లి పోలీసుల మీద దాడి చేశారని తెలిపారు. కృష్ణపట్నం పోర్టు వాళ్లు ఐదు సంవత్సరాలుగా చందాలు అడుగుతున్నా పట్టించుకోలేదని ఈ దాడికి పాల్పడ్డారని పేర్కొన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నిద్రలేస్తే గ్రామాల్లో గొడవలు తంటాలు పెట్టారనే ఆలోచన తప్ప అభివృద్ధి గురించి ఆలోచన చేసేవాడు కాదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. పొదలకూరు మండలం అమ్మవారిపాలెం గ్రామంలో ఆయన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఈ ప్రాంతానికి సంబంధించి ఎందరో శాసనసభ్యులుగా పనిచేశారని, వారంతా ప్రజల కోసం పాటుపడ్డారని గుర్తు చేశారు. పోలీసులందరూ సిద్ధం సభకు వెళితే సోమిరెడ్డి కృష్ణపట్నం వెళ్లి పోలీసుల మీద దాడి చేశారని తెలిపారు. కృష్ణపట్నం పోర్టు వాళ్లు ఐదు సంవత్సరాలుగా చందాలు అడుగుతున్నా పట్టించుకోలేదని ఈ దాడికి పాల్పడ్డారని పేర్కొన్నారు.
చాలా మంది పెద్దలు పనిచేశారు శాసనసభ్యులుగా. పాత తరంలో ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి మొన్న మొన్నటి నువ్వులు వెంకటరత్న నాయుడు గారి దగ్గర నుంచి ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి కొమ్మి లక్ష్మీనాయుడు గారి దాకా అందరూ ప్రజల కోసం పనిచేశారు, మొండిగా వ్యవహరించారు. ప్రజలకు అవసరమైనటువంటి పనులు ఏదన్నా కావాలంటే వాటిని సాధించే దిశగా ఆలోచన చేశారు. వెంకటరత్న నాయుడు గారు సౌమ్యంగా వ్యవహరించేవాడు, లక్ష్మీనాయుడు గారు దూకుడుగా ఎందుకు చేయరు మీరు ఈ ప్రాంత ప్రజలకు అని చెప్పి చెప్పి గట్టిగా నిలదీసి అధికారులతో మాట్లాడి పనులు చేయించేవాడు. కానీ ఈరోజు రెండు వేల తొమ్మిదిలో ఇది మరలా బైఫర్కేషన్ జరిగి పునర్విభజన జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి సోమిరెడ్డిని చూస్తే, సోమిరెడ్డి నిద్రలేస్తే గొడవలు తంటాలు పెట్టాలనేటువంటి ఆలోచన చేసేవాడు తప్ప అభివృద్ధిని గురించి ఆలోచన చేసేవాడు కాదు. నిన్ననే మనం చూసాం, అందరూ పోలీసులందరూ సిద్ధం సభకు వెళితే కృష్ణపట్నం పోర్టులో ఏదో జరిగిపోతుందని చెప్పి వెళ్ళి ఆ పోర్టులో ఉండేటువంటి అధికారుల మీద దాడి చేశాడు. కారణం ఏమిటి అంటే కృష్ణపట్నం పోర్టు వాళ్ళు నాకు చందా ఇవ్వలేదు, ఐదు సంవత్సరాలుగా నేను అడుగుతున్నా, నన్ను పట్టించుకోలేదు. యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు దానికి చందా అడిగా, ఇవ్వలేదు. ఆ తర్వాత మొన్న రా కదలిరా సభకి చంద్రబాబు నాయుడుకి వచ్చినప్పుడు చందా అడిగాను, ఇవ్వలేదు. కాబట్టి నేను చందాలు అడిగితే ఇవ్వనటువంటి యాజమాన్యాలు, పోర్టులు, ఫ్యాక్టరీలు ఇక్కడ ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో వాళ్ళ మీద మొదలుపెట్టి లేనటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదో తరలించిపోతున్నట్టుగా అసలు పోర్టు నిర్మాణం జరిగిందే రాజశేఖర రెడ్డి గారి హయాంలో. సోమిరెడ్డి ఎప్పుడు పోర్టు నిర్మాణాన్ని గురించి ఆలోచన చేయలే, స్థానికంగా శాసనసభ్యుడిగా ఉన్నా కూడా ఆ ప్రాంతానికి. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి చివరికి ఏ స్థాయికి చేరింది అంటే, ఒక నేను రాష్ట్ర స్థాయి నాయకుడినని చెప్పుకునేటువంటి వ్యక్తి సర్వేపల్లి టిక్కెట్ రేసులో వెనకబడిపోయి మొదటి విడతలో నీకు టిక్కెట్ ఇవ్వము అని చంద్రబాబు ప్రకటించేటువంటి పరిస్థితికి ఈరోజు దిగజారిపోవడం అంటే ఇది నిజంగా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. అన్ని విధాలా అందరికీ అండగా నిలుస్తున్నాం. ప్రతి ఒక్కరికి తోడు నీడగా ఉండాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ గ్రామానికి సంబంధించి గ్యాస్ కనెక్షన్లో ఒక ఎనిమిది మందికి మిగిలిపోయాయి అంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇరవై మూడు మందికి మిగిలే ఎనిమిది మందికి ఈరోజు పంపిణీ చేస్తున్నాం. అందరికీ కూడా ఈరోజు ప్రతి చిన్న విషయం, ప్రతి సూక్ష్మమైనటువంటి విషయం ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే సంతోషించేది ఏమిటంటే రైతులకు సంబంధించినటువంటి ధాన్యం ధరలు గతంలో పన్నెండు వేలు పదమూడు వేలు ఉండేది సోమిరెడ్డి ఉన్నప్పుడు. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశా. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు అమ్మాయి. ఈరోజు ఎంత అమ్ముతున్నాయి? ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల వరకు అమ్ముతున్నాయి. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే రవాణా సౌకర్యం తక్కువ కాబట్టి, రవాణా ఛార్జీలు తక్కువ కాబట్టి ఇరవై నాలుగు వేల రూపాయలు పుట్టి అమ్మేటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నడూ లేనటువంటి పరిస్థితి.